మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్కారం, నా పేరు జ్యోతిర్మయ్. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటి అంటే డయాబెటీస్. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు రాత్రిపూట ఏది తీసుకోవాలి, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి డైట్ అనేది ఫాలో అవ్వాలి. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టయితే ఒక పర్టికులర్ డైట్ ఫాలో అవ్వాలంటే ఎస్, ఖచ్చితంగా ఒక డైట్ ఫాలో అవ్వాలి. ఎందుకంటే డయాబెటీస్ ఉన్నా లేకపోయినా కానీ మీ డైట్లో హెల్దీ న్యూట్రియంట్స్, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉందనుకోండి, మీకు డయాబెటీస్ ఈజీగా కంట్రోల్ అవుతుంది. అండ్ ఒకవేళ మీ జెనెటిక్స్లో అంటే మీ ఫాదర్కి కానీ మదర్కి కానీ డయాబెటీస్ ఉందనుకోండి, అది రాకుండా కూడా మనం చూసుకోగలుగుతామన్నమాట. సో డయాబెటీస్ ఉన్నప్పుడు బేసికల్లీ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే జిఐ ఫుడ్స్ అనమాట. మనం లో జిఐ పైన కాన్సన్ట్రేట్ చేయాలని. సో జిఐ అంటే ఏంటి? సో జిఐలో మనకి లో గ్లైసమిక్ ఇండెక్స్ అంటామన్నమాట. సో గ్లైసమిక్ ఇండెక్స్ ఎప్పుడే కానీ ఫిఫ్టీ ఫైవ్ కన్నా తక్కువ ఉండే ఆహారాలు మన డైట్లో ఉపయోగించుకోవాలి. ఈ లో జిఐ ఎలాంటి ఫుడ్స్ వస్తాయి అంటే లో జిఐ ఫుడ్స్లో ఏమేమి ఫుడ్స్ అనేవి వస్తాయో ఫస్ట్ మనం తెలుసుకుందాం. సో ఫిఫ్టీ ఫైవ్ కన్నా తక్కువగా వచ్చే లో జిఐ ఫుడ్స్ మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒకటి Brown Rice అనేవి తక్కువ జిఐ ఉంటుంది. అండ్ దాంతోపాటు మనకి మిల్లెట్స్, మిల్లెట్స్లో కొర్రలు కానీ, సామెలు కానీ, ఆరికెలు కానీ, ఊదలు కానీ ఇలాంటివన్నీ మనకి లో జిఐ ఫుడ్స్ కిందకి వస్తాయి. అండ్ అదే కాకుండా జొన్నలు అంటే జొన్నలు, రాగులు, సద్దలు ఇలాంటివన్నీ అంటాం కదా, ఇవి కూడా చాలా లో జిఐ ఫుడ్స్ కిందకి వస్తాయి. అండ్ ఇంకా మనం అడ్వాన్స్ కండిషన్స్లో ఇంకా చూసుకున్నట్టయితే లైక్ ఇంకా ఎగ్జాటిక్ వేస్లో మనం చూసుకున్నట్టయితే కిన్వా కానివ్వచ్చు, లేకపోతే మనకి ఓట్స్ కానివ్వచ్చు, అండ్ ఈవెన్ మనకి వీట్ దలియా అంటాం కదా, అది కూడా మనకి లో జిఐ ఫుడ్స్ కిందకి వస్తుందన్నమాట. సో లో జిఐ ఫుడ్స్ ఎందుకు వస్తుంది, లో జిఐ ఫుడ్స్ మనం ఎందుకు తీసుకోవాలి? ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనం ఏదైతే ఇప్పుడు జనరలీ తీసుకుంటున్నామో లైక్ ఎగ్జాంపుల్ వైట్ రైస్ కానివ్వచ్చు, any kind of maida related items కానివ్వచ్చు, ఇలా మనం తీసుకున్నాం అనుకోండి మన బాడీకి ఎక్కువగా ఫైబర్ కంటెంట్ అనేది ఉండదు. సో వెంటనే తీసుకుంటాము, వెంటనే షుగర్ లెవెల్స్ రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయిన వెంటనే ఏమవుతుందంటే షుగర్ లెవెల్స్ వెంటనే స్పైక్ అవుతుంది. సో బ్లడ్ స్ట్రీమ్స్లో మెల్లిగా షుగర్ లెవెల్స్ కనుక రిలీజ్ అయినట్టు అయితే మనకి షుగర్ లెవెల్స్ అంత తొందరగా స్పైక్ అవ్వదు. సో దానికి మనం ఏం చేయాలంటే ఫైబర్ తోటి పేరప్ చేయాలన్నమాట. ఎప్పుడే కానీ ఫో లో ఫైబర్ అంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఆహారాలు, లో జిఐ ఫుడ్స్ మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటామో మనకి షుగర్ మాలిక్యూల్స్ తొందరగా బ్లడ్ స్ట్రీమ్స్లోకి రిలీజ్ అవ్వదు అనమాట. ఈ ఫైబర్ ఆ షుగర్ మాలిక్యూల్స్ వెంటనే రిలీజ్ అవ్వకుండా ఆపేస్తుంది. అలా మనం చేసామనుకోండి మన బాడీకి ఎంతో బెనిఫిట్ అనేది వస్తుంది. ఇలా మన షుగర్ లెవెల్స్ కూడా బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్లో గ్లైసెమిక్ ఇండెక్స్ గురించి చెక్ చేసుకున్నాం. సో మనం కార్బోహైడ్రేట్స్ గురించి చూసుకున్నప్పుడు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఇంకా సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటాం. సో సింపుల్ కార్బోహైడ్రేట్సే మన డైట్లో తీసేయాలి అండ్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మన డైట్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. సో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఏంటి? సో ఇప్పుడు చెప్పిన ఆహారాలన్నీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కిందకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇదే కాకుండా ఇంకా మనం వేరే న్యూట్రియంట్స్ కనుక చూసుకున్నట్టయితే ప్రోటీన్. సో ఈ ప్రోటీన్ అనేది ఎందుకు ఇంపార్టెంట్? చాలామంది దీనిపైనే ఎక్కువగా స్ట్రెస్ చేస్తారు, కంపల్సరీ ప్రోటీన్ మీ డైట్లో ఉండాలని. యాక్చువల్లీ మనం ప్రోటీన్ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క కేజీకి ఒక గ్రామ్ చొప్పున ఇవ్వాలన్నమాట. అంటే సపోజ్ మీ బాడీ వెయిట్ అరవై కేజీలు ఉందనుకోండి, అరవై గ్రాముల ప్రోటీన్ ఖచ్చితంగా మీ డైట్లో ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ ప్రోటీన్ కనుక మీ డైట్లో మిస్ అయ్యిందనుకోండి, ఏమవుతుంది, మన బాడీలో ఎక్కువగా ఇంకా ఎక్కువగా క్రా కార్బ్స్ తీసుకోవాలనే ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. సో మీరు ఎక్కువగా కార్బ్స్ తీసుకున్నారనుకోండి, ఆబ్వియస్లీ మనకి క్యాలరీ రిక్వైర్మెంట్ పెరుగుతుంది. మనం కార్బ్స్ ఎక్కువగా తిన్నప్పుడు షుగర్ లెవెల్స్ కూడా స్పైక్ అవుతాయి. సో అదే మీరు ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకున్నారనుకోండి, మనకి ఎక్కువగా తినే అంటే ఆ ఓవర్ ఈటింగ్ అనేది తగ్గుతుంది అనమాట. సో ప్రోటీన్ ఎలా హెల్ప్ అవుతుందంటే ఓవరాల్గా మీ బాడీకి హెడ్ నుంచి టో వరకు, లైక్ ఎగ్జాంపుల్ హెయిర్కి కానివ్వచ్చు, నెయిల్స్కి కానివ్వచ్చు, స్కిన్కి కానివ్వచ్చు, బోన్స్, టెండాన్స్, లిగమెంట్స్, ఇలా మనం చూసుకుంటే ప్రతి ఒక్క ఆర్గాన్, ఈవెన్ మన హార్మోన్స్కి ప్రతి ఒక్కటి ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ లేకుండా మన బాడీలో ఏ పని జరగదు. సో ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ ప్రోటీన్ మీ డైట్లో మిస్ అవుతుందంటే ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. డయాబెటీస్ ఓన్లీ కార్బోహైడ్రేట్స్ తోటే కంట్రోల్ అవ్వదు, మీరు ప్రోటీన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. అండ్ ఇదే కాకుండా ఫైబర్ కంటెంట్, ఫైబర్ అనేది the most important అంటాము స్పెషల్లీ డయాబెటీస్కి. ఫైబర్ అనేది ఎప్పుడైతే మన డైట్లో ఎక్కువగా తీసుకుంటామో మన షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతుంది. సో ఈ ఫైబర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఫైబర్ మోస్ట్లీ మనం ప్రీబయోటిక్ అంటాం, లోపల ఉండే గుడ్ బ్యాక్టీరియాకి ఒక ఫుడ్ లాగా కూడా హెల్ప్ అవుతుంది. సో ఈ ఫైబర్ మనకి న్యాచురల్ ఫుడ్స్లో నుంచి ఎక్కువగా వస్తుంది. లైక్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ డైట్లో తీసుకోండి. మీరు తీసుకునే ఆహారంలో ఫస్ట్ ఒక హాఫ్ ప్లేట్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఉండేలాగా చూసుకోండి. లేదు నేను ఫ్రూట్స్ అవాయిడ్ చేస్తానంటే అట్లీస్ట్ వెజిటేబుల్స్లో మనకి ఎక్కువగా సాటే చేసినవి లేదంటే పచ్చివి, లైక్ ఎగ్జాంపుల్ క్యారెట్ కానీ, కుకుంబర్, బీట్రూట్, లైక్ ముల్లంగి, ఇలాంటివి చాలా, క్యాప్సికమ్, వైటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది, క్యాప్సికమ్ తీసుకోవచ్చు. ఇలా రా వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకున్నారనుకోండి half of the stomach full అయిపోతుంది, అంటే ఫైబర్ తోటి నిండిపోయి ఉంటుంది. దాని తర్వాత ప్రోటీన్స్, కార్బ్స్ కాంబినేషన్తో మనం తీసుకున్నాం అనుకోండి, డెఫినెట్లీ షుగర్ లెవెల్స్ ఈజీగా కంట్రోల్ అవుతాయి. ఇలాగే మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో మనం చేసుకున్నట్టు అయితే షుగర్ లెవెల్స్ వెంటనే కంట్రోల్లోకి వచ్చేస్తాయి. హెచ్బిఏవన్సీ మీకు ఎయిట్ ఉందనుకోండి, మంచిగా ఒక two three months three to four months మీరు రెగ్యులర్గా ఇలాగే తీసుకోండి. డెఫినెట్లీ మీకు ఒక సెవెన్ వన్ పాయింట్ ఆఫ్ హెచ్బిఏవన్సీ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇలా మనం డైట్లో రెగ్యులర్ చేంజెస్ చేసుకుంటూ మనం హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుంటూ దాంతోపాటు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ, దాంతోపాటు మన నిద్రని కరెక్ట్ చేసుకొని లైఫ్ స్టైల్ చేంజెస్ అన్ని కరెక్ట్గా చేసుకుంటాము, షుగర్ లెవెల్స్ ఈజీగా కంట్రోల్ అవుతుంది. సో చాలామందికి వెయిట్ లాస్ జర్నీ కానివ్వచ్చు, డయాబెటీస్ కానివ్వచ్చు, హైపర్ టెన్షన్ కానివ్వచ్చు, ఇలా వివిధ రకాల ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతూ ఉంటారు. అందులో మొదటిది ఏంటి అంటే వెయిట్ లాస్. సో బరువు తగ్గాలి, దాంతోపాటు నా షుగర్స్ మెయింటైన్ అవ్వాలి, హైపర్ టెన్షన్ కూడా మెయింటైన్ అవ్వాలి, ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే రాత్రిలో ఏం తీసుకోవాలనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో బ్రేక్ఫాస్ట్ అనేది మనం ఎలాగో హెల్తీగా తీసుకుంటాం. బ్రేక్ఫాస్ట్ అనేది the main important meal అని చెప్తాం. ఇందులో ప్రతి ఒక్క న్యూట్రియంట్స్ అనేవి ఉండాలి, కార్బ్స్ ఉండాలి, ప్రోటీన్స్, ఫ్యాట్స్, వైటమిన్స్, మినరల్స్ ఇలాంటివన్నీ ఉండాలి. బట్ అదే మనం డిన్నర్ విషయానికి వస్తే డిన్నర్ చాలామంది ఏం చేస్తారంటే కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు. ఒక్కొక్కసారి మనం చూసుకుంటే డిన్నర్ నెగ్లెక్ట్ చేయడం is okay, but on the go చాలామంది కంప్లైంట్ చేసేది ఏంటంటే మనం రాత్రి తినకపోతే నాకు నిద్ర పట్టదు అని కూడా చెప్తూ ఉంటారు. సో అందుకని మీ డిన్నర్ అనేది చేసుకోవాలి. కాకపోతే the dinner timing అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ టైంలో తీసుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ డిన్నర్ టైంలో మనం జనరలీ చూసుకున్నట్టు అయితే సిక్స్ సెవెన్ లోపు మనం తీసేసుకోవాలన్నమాట. ఎందుకు సిక్స్ అండ్ సెవెన్ లోపు చాలామంది సజెస్ట్ చేస్తారు? మోస్ట్ ఆఫ్ the doctors ఇంకా న్యూట్రిషనిస్ట్ సిక్స్ టు సెవెన్ లోపల వాళ్ళ డిన్నర్ కంప్లీట్ చేసుకోవాలని ఎందుకు చెప్తారు? And most of the celebrities కూడా సిక్స్ టు సెవెన్ లోపే వాళ్ళ డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే సిక్స్ టు సెవెన్ లోపు మీ డిన్నర్ని కంప్లీట్ చేశారనుకోండి, మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి. ఒకటి, మీ షుగర్ లెవెల్స్ అనేవి మెయింటైన్ అవుతాయి. అంటే ఎప్పుడైతే మీ బాడీలో ఒక పర్టికులర్ టైంకి మీరు ఫుడ్ని ఇవ్వడం ఆపేస్తారో మీ మెటబాలిజం అనేది డౌన్ అయిపోతుంది. అంటే రాత్రి టైంలో మన మెటబాలిజం ఎప్పుడూ తగ్గిపోయి ఉంటుంది. అంటే మనం బాడీ అనేది రెస్ట్కి ఎక్కువగా వెళ్ళిపోతుంది. అంటే బాడీ అనేది it will prepare for the rest అనమాట. బాడీలో ఉండే ఆర్గన్స్ అన్నీ మెల్లిమెల్లిగా it will stop. అంటే మార్నింగ్ ఎంత మెటబాలిక్గా యాక్టివ్గా ఉంటుందో ఈవినింగ్ అంతా స్లో అయిపోతుంది అనమాట. అలాంటి టైంలో మీరు హెవీగా మీల్స్ ఇచ్చారనుకోండి, బాడీ మళ్ళీ మెటబాలిజం అనేది ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఆ డైజెషన్ ప్రాసెస్ ఇవన్నీ ఆన్లో ఉంటాయన్నమాట. అలా ఆన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి వెయిట్ లాస్ జర్నీ కానివ్వచ్చు, మన బాడీలో అంత హెల్దీ you know problem హెల్దీగా మనకి బెనిఫిట్స్ అనేవి రావన్నమాట. సో అందుకని మీరు ఎంత అర్లీగా మనం ఫుడ్ అనేది ఇస్తామో అంత బాడీకి బెనిఫిట్ ఉంటుంది. అండ్ ఇదే కాకుండా చాలామంది కంప్లైంట్ చేసేది ఏంటంటే నిద్ర పట్టదు, అసిడిటీ, గ్యాసెస్ లాంటి సమస్యలు వస్తాయని. సో మీరు అర్లీగా డిన్నర్ చేశారనుకోండి, మీకు అసిడిటీ, గ్యాసెస్, బ్లోటింగ్ ఇలాంటి సమస్యలు, ఈవెన్ కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు అనేవి రావు. దాని తర్వాత మీరు ఈజీగా బరువు తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది. అండ్ మీకు సిక్స్ సెవెన్ తర్వాత ఒక్క గ్రెయిన్ కూడా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోకపోతేనే చాలా బెటర్ అనమాట. కావాలంటే మీరు పోస్ట్ డిన్నర్ అంటే సో సిక్స్ సెవెన్ తర్వాత మీరు ఏం చేయొచ్చు అంటే, సిక్స్ సెవెన్ తర్వాత ఇంకా ఆకలిగా ఉంది అంటే మీరు ఒక కప్పు పాలు, పాలలో కొంచెం పసుపు ఇంకా కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. దానికన్నా ఎక్కువ న్యూట్రియంట్స్ మనకు రాత్రి అవసరం లేదనమాట. సో ఇలా పాలల్లో మనకి ట్రిప్టోఫాన్ అనే అమినో యాసిడ్ ఉంటుంది. దీంతో పాటు మనం పసుపు యాడ్ చేస్తాం, ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ లాగా, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ లాగా హెల్ప్ అవుతుంది. కర్క్యూమిన్ ఉంటుంది దాంట్లో. అండ్ దీంతో పాటు మనం పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తాం, యాక్టివ్ ఇంగ్రీడియంట్ పైపరిన్ ఉంటుంది. ఇది కూడా మనకి ఈ కర్క్యూమిన్ అబ్జార్ప్షన్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. సో ఇలా మన డైట్లో రాత్రి పూట చాలా తక్కువగా ఫుడ్ ఇవ్వాలి. అండ్ తక్కువ ఫుడ్లో ఏమి ఇవ్వాలి అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఎక్కువగా ప్రోటీన్స్ ఇవ్వాలండి. Because మన బాడీకి మార్నింగ్ అంతా మన బాడీ అంతా యాక్టివ్గా ఉంటుంది, ఈవినింగ్ టైంలో రిపేర్ మోడ్లోకి ఉంటుంది. కాబట్టి మన బాడీలో రిపేర్ మెకానిజం బాగా ఉండాలి అంటే బాడీలో వేర్ అండ్ టియర్ అనేది అవుతుంది, దాన్ని రిపేర్ బాగా చెయ్యాలి అంటే మన బాడీకి ప్రోటీన్ అనేది కావాలి. సో ప్రోటీన్ అనేది ఖచ్చితంగా మన డైట్లో ఇచ్చేలాగా చూడాలి. సో అలా అని నేను నాన్ వెజ్ తింటే నాకు డైజెషన్ అవుతుందా, ఇలాంటివన్నీ మనం మైండ్లో ఉంటాయి. ఎస్, you can have, అంటే లీన్ ప్రోటీన్ని మీ డైట్లో తీసుకోండి. అందులో మనకి eggs you can easily have, లేదంటే మీరు చికెన్ సూప్ని తీసుకోవచ్చు, కావాలంటే బోన్ బ్రాత్ సూప్ని తీసుకోవచ్చు. వెజిటేరియన్స్ అయితే ఎక్కువగా సాయి చంక్స్ కానివ్వచ్చు, లేకపోతే మంచి థిక్ దాల్ సూప్, స్ప్రౌట్స్ ఇలాంటివి ఎక్కువగా ప్రోటీన్ రిచ్ ఐటమ్ ఉండేలాగా చూసుకోండి. లేదు కొంతమందికి ఖచ్చితంగా కార్బ్స్ ఉండాలి అంటే very little portion of carbs అనేది ఉండేలాగా చూసుకోండి. అండ్ చాలామందికి కన్ఫ్యూషన్ కూడా ఉంటుంది, రాత్రిపూట చపాతీ తీసుకోవాలా లేదంటే రైస్ తీసుకోవాలా అని. మోస్ట్లీ మనం రైస్ని అవాయిడ్ చేస్తేనే బెటర్. Because rice ఏంటి అంటే ఎక్కువగా ప్యాలెటబుల్ ఉంటుంది, అంటే ఏ కర్రీలో కలుపుకున్నా కానీ ఎక్కువ తినాలనే ఫీలింగ్ వస్తుంది. అదే మనం ఒకటి లేదా రెండు చపాతీలు తింటే కడుపు ఫుల్ అయిపోతుంది అనమాట. సో మీరు రెండు కంపేర్ చేసుకుంటే చపాతీ is a better. అంటే క్యాలరీ వైజ్ మనం చూసుకున్నట్టు అయితే క్యాలరీ వైజ్ రెండు ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గానే ఉంటుంది. కొంచెం ఫైబర్ కంటెంట్, న్యూట్రియంట్ కంటెంట్ మనకి చేంజ్ అవుతుంది అనమాట. అంటే వైట్ రైస్లో ఫైబర్ తక్కువగా ఉంటుంది, ఇంకా నార్మల్ చపాతీలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి you can go with you know wheat and wheat related products మనం తీసుకోవచ్చు. జొన్న రొట్టె, రాగి రొట్టె ఇలాంటివి మిల్లెట్స్ కూడా ఉపయోగించుకోవచ్చు. But very little portion of carbs తీసుకోవాలి. మిగతా పోర్షన్ మనం చూసుకున్నట్టయితే you should take more of protein, ఇంకా వైటమిన్స్, మినరల్స్ తీసుకుంటే బాడీకి ఎంతో బెనిఫిట్ వస్తుంది. సో ఇప్పటి నుంచి డిన్నర్ని ఎర్లీగా ప్రిపేర్ చేయండి, బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ రెగ్యులర్గా ఇవ్వండి. సో వెయిట్ లాస్ అనగానే మనం ఫస్ట్ ఏం చేసుకోవాలంటే మనం తీసుకునే డైట్లో ఏమేమి ఉంటున్నాయి అంటే మనం బాడీకి కావాల్సిన ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ ఇస్తున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు కనుక అన్ని న్యూట్రియంట్స్ కనుక ఇచ్చినట్టు అయితే బాడీ ఈజీగా వెయిట్ లాస్ అవ్వడానికి ఎంతో హెల్ప్ అవుతుంది అనమాట. ఒకవేళ మీ డైట్లో కావాల్సిన న్యూట్రియంట్స్ అనేవి తగ్గిపోతే, స్పెషల్లీ అందులో ప్రోటీన్స్ అండ్ దాంతోపాటు మనకి గుడ్ ఫ్యాట్స్ అనేవి తగ్గిపోతే జనరలీ మనకి వెయిట్ లాస్ అనేది కరెక్ట్గా ఉండదన్నమాట. సో ఇలా హెల్దీ వేలో బరువు తగ్గాలి అండ్ తొందరగా బరువు తగ్గాలి, ఏదన్నా డైట్ ఉంది అంటే ఎస్ కొన్ని డైట్స్ ఉన్నాయి, అలా మీకు తొందరగా బరువు తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది. అందులో సెవెన్ డేస్ మనం జనరలీ జిఎం డైట్ అంటాము, ఇది సెవెన్ డేస్ ఉంటుంది. జిఎం డైట్ అనేది ఫాలో అవ్వచ్చు. ఈ జిఎం డైట్లో ఎక్కువగా మనకి ప్రోటీన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువ మట్టుకి వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ పైన ఈ డైట్ అనేది డిపెండ్ అవుతుంది. మన బాడీ డిటాక్సిఫికేషన్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. కానీ ఇది ఒక వెల్ బ్యాలెన్స్ డైట్ అనేది కాదనమాట. ఒక షార్ట్ కట్లో మనం వెయిట్ లాస్ జర్నీ అచీవ్ చేసుకోవాలి అన్నప్పుడు ఇలాంటి డైట్స్ ఒక సెవెన్ డేస్ మీరు కంటిన్యూగా యూస్ చేస్తే ఒక టూ టు త్రీ కేజీస్ అనేది ఈజీగా తగ్గొచ్చు. కానీ మనకి నీరసం, అలసట కొంతమందికి ఉంటుంది. సో ఇలాంటి డైట్స్ అనేవి అందరికీ సెట్ అవ్వవన్నమాట. అండ్ ఇంకొక డైట్ మనం చూసుకున్నట్టయితే high fats and low carb diet అంటాము. So high fat low carb diet అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. అంటే తొందరగా బరువు తగ్గడానికి చాలా బెస్ట్ వే అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా తక్కువగా పెడుతున్నాం, అంటే లో కార్బ్స్ అనేవి మనం ఇస్తున్నాం అనమాట. ఎప్పుడైతే మన బాడీకి కార్బోహైడ్రేట్స్ లేదా షుగర్స్ అనేవి చాలా తక్కువగా ఇస్తున్నారు అనుకోండి, డెఫినెట్లీ మనకి ఫ్యాట్ బర్నింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ మనకి మెయిన్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఇక్కడ ఫ్యాట్స్ ఇంకా మనకి ప్రోటీన్స్ నుంచి వస్తుందన్నమాట. సో అలాంటి లో ఫ్యాట్, హై ఫ్యాట్ అండ్ దాంతోపాటు లో కార్బ్స్ డైట్, అంటే కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువగా ఉండి అండ్ దాంతోపాటు మనకి ప్రోటీన్స్ ఇంకా ఫ్యాట్స్ అనేవి ఎక్కువగా ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చారనుకోండి మనకి చాలా మటుకి వెయిట్ లాస్ తొందరగా అచీవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ దీన్నే మనం you know కొన్ని స్టేజెస్లో మనము కీటోసిస్ అని కూడా అంటాము. అంటే మన బాడీ మెల్లిమెల్లిగా కీటోన్ బాడీస్ కూడా ప్రొడ్యూస్ చేస్తుంది ఎప్పుడైతే మనం వెరీ లో కార్బ్స్ ఫుడ్స్ మనం డైట్కి ఇస్తాము. సో ఇవే ఈ టూ డైట్సే కాకుండా మనకి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటాము. అంటే లాంగ్ రన్లో మీరు తొందరగా బరువు తగ్గాలి అండ్ ఎక్కువ రోజులు కూడా నేను బరువు తగ్గుతూనే ఉండాలి అన్నప్పుడు మనం ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ని ఆప్ట్ చేసుకోవచ్చు. మన పాతకాలంలో చూసుకున్నట్టయితే చాలామంది only two meals a day పైన డిపెండ్ అవుతూ ఉంటారు. టూ మీల్స్ డే ఏంటి అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక బ్రేక్ఫాస్ట్ లేదా బ్రంచ్ లాగా ఎక్కువగా హెవీ ఫుడ్ తీసేసుకుంటారు, మళ్ళీ అదే ఈవినింగ్ తీసుకుంటారనమాట, మధ్యలో ఏది తీసుకోరు. సో ఇలా మనం డైట్ అన్నా చేయొచ్చు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో చాలా డైట్స్ ఉన్నాయి. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో మీకు నచ్చిన డైట్స్ ఏదైనా you can easily opt అనమాట. సో ఇంటర్మిటెంట్ స్టేజెస్లో స్టార్టింగ్ మీరు ఎక్కువ ఫాస్టింగ్స్ ఇలాంటివన్నీ మీకు ఇష్టం లేదు అని అన్నప్పుడు starting you can try for twelve hours eating window and twelve hours feeding window అనమాట. సో ఫాస్టింగ్ విండో అనేది ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది, ఈటింగ్ విండో అనేది ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది అనమాట. సో ఇలా twelve is to twelve hours మనం చేసామనుకోండి, అది మన బాడీకి అలవాటు అవుతుంది. దాని తర్వాత later on you can again go with another kind of ఈ విండోస్ ఏదైతే ఉన్నాయో అది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. Then మనకి సిక్స్టీన్ ఎయిట్ విండోస్ ఉంటుందన్నమాట. సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి, ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ మనం ఫీడింగ్ విండో ఉంటుందన్నమాట. అంటే మీరు ఏదైతే టైంకి మార్నింగ్ స్టార్ట్ చేస్తారో ఎవ్రీడే అదే టైంకి ఈటింగ్ స్టేజ్ అనేది స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఎండింగ్ లాస్ట్ మీల్ కూడా అదే టైంకి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా ఎయిట్ అవర్స్ లోపలే తినేయాలి. ఇలా మీరు చేస్తున్నారు అనుకోండి కూడా తొందరగా బరువు తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇలాగా మనం చెప్పుకుంటూ పోతే there are n number of diets అనేది మన డైట్లో ఉపయోగించుకోవచ్చు. బట్ ఏ డైట్ మనం తీసుకున్నా కానీ it is very healthy వేలో ఉండాలన్నమాట. సో ఓన్లీ షార్ట్ కట్ లో మనం వెయిట్ తగ్గాలి అని అనుకున్నప్పుడు షార్ట్ కట్లో యూస్ చేసినప్పుడు ఓన్లీ కొన్ని రోజుల వరకే మనం ఆ వెయిట్ లాస్ని అచీవ్ చేసుకోగలుగుతాము. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే again we will go for మళ్ళీ అదే వెయిట్కి పుట్ ఆన్ అయిపోతాం అనమాట. సో హెల్దీ వేలో మన డైట్లో ఉండాలి, హెల్దీ వేలో మనం అచీవ్ చేసుకోవాలి అంటే you have to go with a healthy weight loss డైట్లో బ్యాలెన్స్ డైట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇలా మనం డైట్ని అచీవ్ చేసుకోవాలంటే ఓన్లీ డైట్ అనేది ఓన్లీ మెయిన్ ఇంపార్టెంట్ కాదనమాట. దీంతో పాటు మనకి ఎక్సర్సైజెస్ ఇంపార్టెంట్, ఎక్సర్సైజెస్తో పాటు వెల్ మంచి నిద్ర అనేది ఇంపార్టెంట్, లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు ఎక్సర్సైజెస్ అండ్ మనం తీసుకునే డైట్ ఇలాంటివన్నీ కరెక్ట్గా ఉంటే వెయిట్ లాస్ జర్నీ అనేది బాగా అవుతుందన్నమాట.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.